మంచిగా నీట్గా చూపించు.
Social media BNI దగ్గర
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మనకి ఆరోగ్యకరమైన దోశ పిండిలు, అన్ని పిండిలతోటి పిల్లలకు కూడా బాగుంటుంది, తీయగా ఉంటుంది. తీయగా కావాలంటే తీయగా వేసుకోవచ్చు, లేకుంటే కారం వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేను తీపితో చేస్తున్నాను ఈరోజు. అదేనండి, చూడండి, ఇది కొబ్బరి బెల్లం నానబెట్టానండి. ఇందులో
కవర్
ఈ నీళ్లు బెల్లం నానబెట్టినవి.
రవి గారికి చేశాను, మెసేజ్ కూడా పెట్టాను.
ఇందులో ఇంకొంచెం నీళ్లు పోసుకుంటాను.
మెయిల్ తను ఓకే, లేకపోతే
ఇదిగో కొంచెం పోసాను. దీంట్లో రవ్వ కొంచెం 2 స్పూన్లు అంతా, అదిగోండి చాలు. రవ్వ, ఉప్మా రవ్వ. తరువాత ఇది జొన్న రవ్వ అండి, జొన్న రవ్వ కొంచెంగా, ఇదిగోండి జొన్న రవ్వ కొంచెంగా. తరువాత గోధుమ పిండి, గోధుమ పిండి, గోధుమ పిండి, జొన్న రవ్వ ఇంకొంచెం వేస్తున్నా,
అవునండి.
గోధుమ పిండి కూడా ఇంకొంచెం వేస్తున్నా. అదిగోండి ఇవి వేసాం కదా. కొంచెంగా నీళ్ళల్లోనే, ఇదిగో నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళల్లో కొంచెంగా ఉప్పు.
నేనే కరెక్ట్.
తర్వాత
ఈవెన్ సోషల్ మీడియా అయినా తను పోస్ట్
ఇదిగో కొబ్బరి లౌజులు చేశాను. ఇట్లా వేరుగా ఉంటే వేరుగా వేసుకోండి, బెల్లము కొబ్బరి లౌజు విడిగా వేసుకోవచ్చు. ఇట్లా వేసాను కదా.
ఇన్ కేస్ ఒకసారి దినేష్ గారు కూడా ఒకవేళ
ఇదిగోండి తినే సోడా,
నేను ఈ రెండు కనెక్ట్ చేసేసి పెడతాను. ఓకే, నెక్స్ట్ మీరు చేసింది మా ఎంపీ గారు శాంతా గారు
అదిగోండి ఒక రవ్వ వేసుకుంటే స్మూత్గా వస్తుంది అన్నట్టు. అంతే అంతే, నీళ్ళల్లో వేయండి.
ఉన్నానండి. గారికి నేను
వేసాం కదా. ఇది ఇదిగో నీళ్ళు వేద్దాం, ఇదిగో కలుపుతాం. అంతా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని కలుపుకోవాలండి. ఈ విధంగా అంతా చాలా బాగుంటుందండి ఇది ఈ అట్టు. ఎందుకంటే జొన్న పిండి మంచిదే, గోధుమ పిండి మంచిదే. ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఎందుకంటే కొంచెం కరకరలాడుతూ ఉంటుంది అనే ఉద్దేశంతో ఉప్మా రవ్వ కలుపుకోవాలి ఈ విధంగా. చాలా బాగుంటుందండి అట్టు. ఇట్లా చిన్నగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి అన్నట్లు, ఉండలు లేకుండా కలుపుకోవాలి, బాగుంటుంది.
I get to meet them.
ఇట్లా పిసుక్కోవాలన్నట్లు.
నాకు తెలిసి ఇంకొక
ఇది తీయగా ఉంటుంది, బాగుంటుందండి.
అంటే మనకు కొంచెం ప్రొయాక్టివ్ కొంచెం హెల్పింగ్
దోశ చాలా బాగుంటుంది.
శ్యామలా గారు వస్తారు, అశోక్ వస్తా అన్నారు, హర్షల్ గారు is official software audit Canada. గారు, శ్యామలా గారు, అందరూ.
ఈ విధంగా చేసుకుంటే బలంగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకొంచెం నీళ్ళు పోస్తున్నా, చూసి పోసుకోవాలా. అదిగో ఈ విధంగా జాలు జాలుగా రావాలా, జాలు జాలుగా రావాలండి. అదిగో చూసారా ఎట్లా వచ్చిందో. ఇందులో ఏంటి, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ, గోధుమ పిండి, జొన్న పిండి, ఈ మూడు కలిసి చేసేదండి. ఇదిగో అట్టు చాలా బాగుంటుంది. ఈ అట్టు తీయగా ఉంటుంది, పిల్లలకి చాలా బాగుంటుందండి ఇట్లా.
నార్మల్లీ
ఇప్పుడు అట్టు వేసేదానికి ఇది ఉల్లిపాయ రాస్తున్నానండి. ఉల్లిపాయ రాస్తున్నా. ఉల్లిపాయ రాస్తే ఏంటంటే అట్టు బాగా వస్తుంది. ఉల్లిపాయ రాసినందువల్ల అట్టు బాగా వస్తుంది.
ఇదిగోండి నూనె ఫస్ట్ సారి కొంచెం ఎక్కువే వేయాలి. బెల్లము కొబ్బరి కూడా వేయాలి. బెల్లమే కొబ్బరి, బెల్లం ఎక్కువ వేసుకోకండి, తగినంత వేసుకోండి. తగినంత బెల్లము కొబ్బరి,
Hi, hi, ఎక్కడున్నారు?
బొంబాయి రవ్వ, గోధుమ పిండి, జొన్న పిండి.
Just ఒక 2 minutes of your time. మనది నెక్స్ట్ 6 మంత్స్కి
ఇదిగో చూసారా ఎట్లా వేస్తా ఉంటే ఎట్లా అవుతుందో.
Friends of India on 14th
సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళా సిమ్లో పట్టుకొని నూనె దీని మీద వేసుకుందాం.
మీ ఫ్యామిలీ ఎవరికి కావాలి? స్టాండర్డ్ హెచ్డి, ఇంతకుముందు హెచ్డి ఉన్న వాళ్ళకే శాంక్షన్ అవుతుంది. సో అందుకని ఓకే. ఎవ్రీ ఉంది.
ఇదిగో ఇట్లా మూత పెట్టాలి. మూత పెడితే బాగా వస్తుంది అన్నట్లు.
మరి బయట ఇంట్లో?
అట్టు సిమ్లో పెట్టాము, మూత పెట్టాము, బాగా వస్తుంది. ఇదిగోండి చూసారా, ఉల్లిపాయ వేసినందువల్ల, ఉల్లిపాయ రాసాం కదా అందుకని బాగా వచ్చింది అట్టు. కొంచెం అదే కరకరలాడుతూ కావాలంటే సిమ్లో పెట్టుకుని వేసుకోండి. కాదు మెత్తగా కావాలనుకుంటే హైలో పెట్టేసుకుని కూడా వేసుకోవచ్చు. అది
యాక్చువల్గా మన స్పేస్ అక్కడే ఉంటుంది.
అదిగోండి హైలో పెడుతున్నా.
నేను మ్యాప్లో బాగా మెయింటైన్ చేసాను.
ఇదిగో జొన్న పిండి కూడా ఇట్లా కడిగి జొన్నలు ఎండలో ఎండబెట్టి పిండి పట్టించుకొని పెట్టుకోవాలండి. గోధుమ పిండి కూడా ఇట్లనే జొన్నలు కడిగి ఎండలో పోయాల. ఎండలో అంటే నీడలోనే ఆరాలన్నట్లు మొత్తం కొంచెం గోరెచ్చగా ఆరిన తర్వాత నీడలోనే ఆరబెట్టండి ఫ్యాన్ కింద. ఆరిన తర్వాత అవి పిండి పట్టిస్తే ఇదిగో ఈ విధంగా వస్తుంది పిండి. మా కిలో పిండి అండి ఇది. ఇది కిలో ఏది కావాలంటే అది వాడుకోవటానికి. బియ్య పిండి కూడా అట్లా పట్టించి పెట్టుకోవాలి, అన్నిటికీ పనికి వస్తుంది. అది ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో అట్టు. మళ్ళీ కూడా నూనె వేసి అట్టేసుకుందాం. సిమ్లో పెట్టి వేయాలి. వేసేటప్పుడు పిండి వేసేటప్పుడు అంతా కలిపి వేసుకోవాలా, అడుగునికి చేరుతుంది పిండి. కాబట్టి ఏం చేయాలా, పిండి ఇట్లా కలుపుకుంటూ వేయాలి. అట్టేసేటప్పుడు మధ్యలో వేయకండి, మాడిపోతుంది. ఉట్టి గోధుమ పిండితో కూడా వేసేదాన్నండి ఇదివరకు నేను పిల్లలకి, మా అబ్బాయికి. ఇప్పుడు అన్ని పిండ్లు వేస్తే మంచిది అంటున్నారని అన్ని పిండ్లు వేస్తున్నాను. నూనె వేసుకోవాలా. ఈ విధంగా వేసుకొని మూత పెట్టాలి. అట్లయితే మూత పెట్టాలి. మూత పెడితే ఏమవుతుందంటే వేడికి ఉడుకుతుంది. ఎప్పుడైనా ఏ అట్టైనా మినపట్టు కూడా మూత పెట్టండి. మూత పెట్టినందువల్ల మనకి అట్టు మెత్తగా స్మూత్గా బాగా వస్తుంది. అదండి, ఇదిగో వేసాను కదా చూడండి. అదిగోండి, హైలో పెడదాం. హైలో పెట్టినాక ఉడుకుతుంది మంచిగా, కరకర అని కూడా అంటుంది అన్నట్లు. రెండు రకాలుగా కూడా ఉంటుంది. ఈ విధంగా పిల్లలకి ఈవినింగ్ పిండిలు ఏమీ లేవు మన దగ్గర, అట్లాంటప్పుడు ఈ విధంగా చెయ్యండి. తీయగా ఉంటుంది, పిల్లలు కూడా తింటారు, హెల్త్కి కూడా బలము. ఎందుకంటే జొన్న పిండి, గోధుమ పిండి, ఒక్క 2 స్పూన్లు మాత్రము బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఎందుకు? కరకరలాడటానికి కోసమే.
కొంచెం ఆగండి. అయితే దేవుడికి పూజ చేసేటప్పుడు మనము అక్షంతలు కానీ, కుంకుమ పూజ కానీ, అక్షంతల పూజ కానీ ఏదైనా కానీ ఈ 3 వేళ్లతోటే, ఈ 2 వేళ్ళు, చిటికిన వేలు, చూపుడు వేలు పైకి పెట్టుకోవాలా, ఉంగరం వేలు, మధ్య వేలు, పెద్ద వేలు, ఈ 3 ఇట్లా పెట్టుకోవాలా. ఈ విధంగా మనము పూజ చెయ్యాల. అక్షంతలు కానీ కుంకుమ కానీ, కుంకుమ కూడా ఎక్కువ ఎక్కువ చేసి చేయకూడదండి, కొంచెంగా తీసుకుని రాలేదట్లుగా చెయ్యాలా. అక్షంతలు కూడా అదే విధంగా చాలా చాలా తీసుకుని చేయకూడదండి, చేయకూడదు. ఈ విధంగా చెయ్యండి, ఈ 3 వేళ్లతోనే చెయ్యాల. మళ్ళా మనం ఏదైనా మంత్రం చెప్పేటప్పుడు కూడా ఈ 3 వేళ్లతోటే ముక్కు పట్టుకోవాలి. ఇట్లా ఈ చేతికి కింద చేయి పెట్టుకోవాలా, ఇట్లా ముక్కు పట్టుకోవాలి. ముక్కు పట్టుకుని మనం చెప్పే మంత్రం చెప్పాలా. అట్లా అండి.
తర్వాత మళ్ళీ
సరే,
తర్వాత హెచ్టి
ఇంకొకటి వేస్తా. ఇదిగోండి. మళ్ళీ రవ్వ ఇట్లా పిండి కలుపుకోవాలా. ఎందుకు? అడుగున పిండి చేరుతుంది, పైన నీళ్ళు వస్తాయి. అలా కాకుండా ఈ విధంగా ఇప్పుడు వేసేది కూడా చుట్టూ వేయండి, మధ్యలో వేయకు. మధ్యలో వేస్తే మాడిపోతుంది.
తర్వాత బాక్సుల్లో ఇవన్నీ రావాలి. ఓకే, పేరు అతనికి నేను ఎలా పరిచయం,
సిమ్లో పెట్టాను.
ప్రెసిడెంట్ ఆయన టీం. తర్వాత ప్రెసిడెంట్ నేను అనుకున్నాను, నా కింద నేను పంపించాను కదా,
ఇదిగో మూత పెట్టండి.
నా కింద
మూత పెడితే మెత్తగా ఉడుకుతుంది. అదేనండి.
రాసింది
మళ్ళా గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనం తీర్థం తీసుకుంటాము. ఏ విధంగా చేసుకోవాలా? ఇదిగో ఈ వేలు, ఇదిగోండి బొటన వేలు ఇట్లా అనాలా, ఈ ఉంగరం వేలు దగ్గరికి రావాలా, చూపుడు వేలు దీని మీదకి రావాలా.
ఎడ్యుకేషన్ ప్రసాద్. ఇది నా కింద ఉండేది. ఈ నేషన్ ఓరియంటేషన్
తీర్థం తీసుకునే పద్ధతి ఈ విధంగా తీసుకోవాలా.
అది నేను ఫైనలైజ్ చేయాలి,
తీర్థం అనేది ఈ విధంగా తీసుకోండి. తీసుకుంటే ఇదిగో ఇట్లా తీసుకుంటే మనకి మంచిది అన్నట్లు.
అట్లే బిజినెస్ ఓరియంటేషన్ టీమ్ కూడా కింద
మనం తెలియనివి కూడా తెలుసుకున్నందువల్ల తప్పు లేదండి. తెలియనివి కూడా తెలుసుకున్నందువల్ల తప్పు లేదు. ఏంటి, 3 వేళ్లతోటి అక్షింతలతో పూజ చేయాలా, 3 వేళ్లతోటి కుంకుమ పూజ చేయాలా, 3 వేళ్లతోటి ముక్కు పట్టుకుని ఏదైనా మంత్రం చెప్తారు పూజారి గారు మనం పూజ చేసేటప్పుడు. ఈ ముక్కు పట్టుకోండి అంటే ఇట్లా ఇట్లా ఈ 3 వేళ్ళు ఇట్లా పట్టుకోవాలా.
ఫస్ట్ ప్రెసిడెంట్ నా పేరు, తర్వాత నా కింద
తీర్థం ఈ విధంగా తీసుకోవాలా.
సెక్రటరీ ఇట్లా వస్తాయి ఈ 11 మంది.
అంతేనండి.
తర్వాత విజిటర్ ఓరియంటేషన్ వస్తుంది. ఓకేనా? దాని తర్వాత ఒక లైన్ వస్తుంది.
ఇదిగోండి.
మళ్ళీ
పిల్లలకి చిన్నప్పుడు కానీ రాత్రుళ్ళు కానీ సాయంత్రం కానీ ఈ విధంగా అట్లా వేసి పెడితే భలే తింటారండి. భలే. మా అబ్బాయికి వేసేదాన్ని, మా పెద్ద మనవడు కూడా తీపట్టి అంటే తినేవాడండి చిన్నప్పుడు. తీపట్టి అంటే తినేవాళ్ళు. అది ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టండి. రవ్వ చెప్పాను కదా, రవ్వ, గోధుమ పిండి, జొన్న పిండి, ఈ మూడిటితోటి బెల్లము, కొబ్బరి కొంచెం వేయాల, వేసి చేయాల.
ఈ ఫోటో కూడా నీకు పెట్టాను చూడు. అర్థమైంది.
నానబెట్టాను నేను ముందే బెల్లం నానబెట్టాను, కొబ్బరి కూడా వేసాను. ఇది నేను ఈరోజు కొబ్బరి లౌజులు కూడా చేశాను, అదొకటి కూడా వేసాను అందులో తీపిగా. ఈరోజు కొబ్బరి లౌజులు కూడా చేశాను. చిప్పలు, కొబ్బరి చిప్పలన్నీ ఖరాబ్ అవుతున్నాయండి. శుక్రవారం శనివారం కొట్టుకుంటాం కదా, అందువల్ల ఏమవుతుందంటే అవి ఖరాబ్ అవుతున్నాయి. ఇట్లా చేసి పెడితే తింటారు కదా అని చేస్తాను.
ఓకే, నేను ఒక్క నిమిషం వాట్సాప్.
అదిగోండి అటు ఇదిగో ఈ విధంగా గోధుమ పిండి, జొన్న పిండి, రవ్వ వేసి ఈ విధంగా బెల్లము కొంచెం కొబ్బరి వేసి చేయండి. పిల్లలు బ్రహ్మాండంగా తింటారండి. సాయంత్రం ఈవినింగ్ మనకు పిండిలు లేవు అనుకోవద్దు, మార్నింగ్ కూడా అనుకోవద్దు. కారంతో కావాలంటే కారంతో చేసుకోవచ్చు, బెల్లంతో కావాలంటే బెల్లంతో చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోండి, పిల్లలు తింటారు, బాగుంటుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. బాయ్.